తిరుపతిలో దారుణం చోటు చేసుకుంది. ఓ వ్యక్తి కత్తితో దాడి చేసి ముగ్గుర్ని హత్య చేసి ఆత్మహత్య చేసుకోవడం కలకలం రేపింది. పద్మావతి వర్సిటీ సమీపంలోని పద్మావతి నగర్లో ఈ ఘటన సంచలనంగా మారింది. వదిన సునీతను హత్య చేసిన మరిది మోహన్ ఆమెపై ఆమె ఇద్దరు పిల్లలను హతమార్చాడు. అనంతరం మోహన్ ఆత్మహత్య చేసుకున్నాడు. తిరుపతి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. క్లూస్ టీం సిబ్బంది హత్యలు జరిగిన చోట ఆధారాలు సేకరించారు. ఎస్పీ సుబ్బారాయుడు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఈ ఘటనకు సంబంధించి విచారణ చేపట్టామని ఏఎస్పీ కులశేఖర్ తెలిపారు.
తులసీదాస్ అనే అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈయన ప్రైవేట్ గా వర్క్ చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఒక అమ్మాయి వచ్చేసి 8వ తరగతి, ఇంకొక అమ్మాయి వచ్చేసి 6వ తరగతి. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్నారు. అతను వచ్చేసి ఈ రోజు ఆయన టయోటా కొత్త కారు కొని తర్వాత పిల్లలందరినీ స్కూల్కు అలా బయట అలా తిప్పుకొని వచ్చేసి ఇంటి దగ్గర డ్రాప్ చేసిన తర్వాత అతను బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోతానే అతని తమ్ముడైన మోహన్ అనే అతను, ఇతను సాఫ్ట్వేర్ ఇంజనీర్, చెన్నైలో పనిచేస్తాడు. ఇంట్లోకి వచ్చేసి వారిని చంపి, వారి ముగ్గురిని కత్తితో పొడిచి చంపి అతను ఉరివేసుకున్నారు. దీనికి సంబంధించి ఏం జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇప్పుడు మనకి ఏం జరిగింది, ఎందుకు చేశారు, ఎలా జరిగింది అని మొత్తం దాని గురించి ఇన్వెస్టిగేషన్ మనకి ఫైనలైజ్ చేస్తాం.